మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ భగవంతుని దర్శించుకున్నామని చెప్పి ఆలయానికి పోయి అన్యాయంగా మహిళలు తొమ్మిది మంది మరణించడం అనేది చాలా విచారించదగ్గ అంశం స్వర్గస్థులైనటువంటి ఆ మనుషులు తిరిగి మనం బ్రతికించలేం కానీ వారి ఆత్మకు శాంతి కలగాలని మరణించిన వారి యొక్క కుటుంబ సభ్యులు త్వరగా ఆత్మస్థైర్యంతో మళ్ళీ దైనందిన జీవితంలో పాలు పంచుకోలేలాగా త్వరగా కోలుకోవాలని మాత్రం ఆ పరమేశ్వరునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం ఇక ఈ మరణాలు దైవేత్యని వారి రాత అని కొట్టిపారేయాలంటే నా మనసు లేదు చంద్రబాబు నాయుడు చెప్పినంత సులభంగా ఇటువంటి అప్పుడప్పుడు జరుగుతుంటాయన్నాడు ఇటువంటి అప్పుడప్పుడు జరుగుతుంటాయన్నాడు దాన్ని మనం ఏం చేయలేము అన్నాడు అటువంటియే చంద్రబాబు నాయుడు ఇంట్లో జరిగి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు ఎవరైనా దేవుని దగ్గరికి చేరితే ఈ మాట ఇంత సులభంగా అనగలుగుతాడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి అని మన కుటుంబ సభ్యులు తల్లి తండ్రి సోదరుడు భార్య కడుపున పుట్టినటువంటి బిడ్డలు మన కళ్ళ ముందరనే మరణిస్తే ఒట్టి పుణ్యానికి అదే పెద్ద చెప్పుకోదగ్గ భీవత్సమైనటువంటి ప్రమాదమైన కారణం కూడా కాదు గుడికి వినారు కేవలం భగవంతుని సందర్శించుకున్నాము అనే ఉద్దేశంతో గుడికి గుడికి వినారు కార్తీక మాసం శనివారము ఏకాదశి పవిత్రమైన రోజు మరి ఈ మరణాలకు కారణం ఎవరు ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా ఇది నేనొక్కరిని మాట్లాడడంలే ప్రభుత్వ నిర్లక్ష్యం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మాట్లాడడంలే మరణించిన వ్యక్తుల యొక్క కుటుంబ సభ్యులు చెప్తున్నారు వివేకవంతులైనటువంటి మనుషులు చెప్తున్నారు మేధావులైనటువంటి ఈ వ్యవస్థలో ఉండబడిన సమాజంలో ఉండబడిన మనుషులు చెప్తున్నారు ఇది ప్రభుత్వ నిర్లక్ష్యము అని ఏకకంఠంతో చెప్తున్నారు ఇది వందకు వంద ప్రభుత్వ నిర్లక్ష్యము ఏమాత్రమే కానీ ప్రభుత్వానికి జాగ్రత్త ప్రా ప్రజల ప్రాణాల పట్ల జాగ్రత్త లేకపోవడం వలన నిర్లక్ష్య వైఖరి వలన ప్రభుత్వ వైఫల్యం చేత తొమ్మిది మంది అకాలమైనటువంటి మరణానికి గురైనారు ఇది అన్యాయం అని చెప్తా ఉంటే చనిపోయిన కుటుంబ సభ్యులు ఇంకా అక్కడి నుంచి మృతదేహాలను కూడా తీయలే మృతదేహాలను కూడా తీయలే అంతరకే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మనుషులు హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు ఏమని డిప్యూటీ సీఎం గారు ఇది మాకు సంబంధం లేదు ఇది మాకు సంబంధం లేదు ఇది మాకు సంబంధం లేదు ఈ దేవాలయం రెండో మెంట్లో లేదు ప్రైవేట్ది ఇది మాకు సంబంధం లేదు మరణించిన వ్యక్తుల యొక్క మృతదేహాలను తొలగించక తలికే ఆ కుటుంబ సభ్యులు బాధాతప్త హృదయంతో రోధిస్తూ ఉండే ఆ క్షణములోనే మాకు సంబంధం లేదు ఎంత అన్యాయము ఎంత కఠినమైన హృదయం మీది ఈ ప్రభుత్వం అంది ఎట్లా మీకు సంబంధం లేకుండా పోతుందయ్యా చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్ గారు డిప్యూటీ సీఎం గారు ఎట్లా మీకు సంబంధం లేకుండా పోతుంది ఈ దేవాలయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లేదు కాబట్టి ప్రైవేటు వ్యక్తులది కాబట్టి సంబంధం లేదంటారా ఒకవేళ అదే నిజమైతే ప్రొదుటూలో మాకు అత్యంత ప్రశస్తమైనటువంటి దేవాలయం అమ్మవారిశాల శ్రీ వాసవి పరమేశ్వరి తల్లి యొక్క దేవస్థానం అత్యంత పవిత్రమైనది మాకు ఎంతో గొప్పగా జరుగుతుంది దసరా నవరాత్రి ఉత్సవాలు అది ఎండోమెంట్లో లేదు ఎండోమెంట్ లేదు వంద సంవత్సరాలు భయపడింది ఆర్యవైశ్య కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారిశాల నడుస్తుంది దసరా ఉత్సవాలు కూడా వాళ్ళు నిర్వహిస్తారు ప్రభుత్వం నిర్వహించదు మరి అడుగడుగునా ఆ రోజు పోలీసులు ఉంటారే అడుగడుగునా పోలీసులు ఉంటారు ఆ రోజు మరి ప్రైవేటు అయినప్పుడు మీది కానప్పుడు ఎండోమెంటులో లేనప్పుడు తొమ్మిది రాత్రిళ్ళు అడుగడుగునా పోలీసులు కాసి భక్తులను సంరక్షించినప్పుడు గత ప్రభుత్వాలలో మరి ఈరోజు ఆ వైష్ణవ ఆలయానికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి కాశీ బుగ్గలో అంత పవిత్రమైన రోజు కార్తీక మాసం ఏకాదశి శనివారం భక్తులు వస్తారని తెలిసి దేవాలయ నిర్వాహకులు పోలీస్ స్టేషనుకు ఇన్ఫర్మేషన్ సమాచారాన్ని ఇచ్చి ఉండి మరి పోలీసులు పట్టించుకోలేదంటే నిర్లక్ష్యం పోలీసులు పట్టించుకోవాలా రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకోవాలా మెడికల్ డిపార్ట్మెంట్ పట్టించుకోవాలా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ పోలీస్ శాఖ మెడికల్ డిపార్ట్మెంట్ రెవెన్యూ నాలుగు కలిసి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ దేవాలలో పవిత్రమైనటువంటి దేవా దేవాలయాలలో ముఖ్యమైన రోజుల్లో భక్తులను సంరక్షించాల్సిన బాధ్యత వీలిదే ఇంక ప్రభుత్వం బాధ్యతలు ఇవి కాకుంటే ఏందబ్బా ప్రభుత్వం బాధ్యతలు నాకు తెలియగలుగుతాం ప్రభుత్వం బాధ్యతలు ఏంటి ఇవి కాకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని జైలు పంపించేదా ఏం చేయాలనుకుంటున్నారు మొన్ననేమో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుపతిలో చంపినారు నిన్ననేమో సింహాచల అప్పన్న ఆడ చంపినారు నేడేమో కాశీలో చంపినారు చంద్రబాబు నాయుడు అధికారం లేకొస్తే తప్పనిసరిగా ఏదో అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉంటాయి మనుషులు చంపితే చంపేస్తూనే ఉంటారు మనుషులు చచ్చిపోతూనే ఉంటారు ఇటు దేవాలయాలన్నా దచ్చారు లేకుంటే తుఫాన్లు వచ్చి మనుషులన్నా దచ్చారు పంటలు పోయి నాశనం అన్న అవుతారు లెక్కలేక సంక్షేమ పథకాలు లేక బీదా బిక్కి అల్లాడిపోతారు ఆరోగ్యశ్రీ బంద్ చేసి పేషెంట్లు చంపుతారు నకిలీ మద్యం తయారు చేసి మగోలు నంపుతారు ఫ్రీ బస్సులు పెట్టి ఆడోలు నంపుతారు ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తేసి రైతులను బతికిండంగానే చంపినట్టు ఇది నేననే మాట కాదు ప్రజలు అనుకుంటున్నారు ఇది జరగడానికి వందకు వంద శాతము ప్రభుత్వ నిర్లక్ష్యం పోలీస్ శాఖ పూర్తిగా చేయకపోవడం మీరు చేసిన పొరపాటు వలన మీరు ఎంత లెక్కిచ్చినా కానీ భర్తకు భార్యని తీసుకురాలేవు కొడుకు అమ్మను రాలేవు అమ్మకు బిడ్డను తీసుకురాలేవు నువ్వు ఏం చెప్పినా ఏం చేసినా తీసుకురాలేవు నీ పొరపాటు వలన నీ తప్పిదం వలన నిర్లక్ష్యం వలన ఉండేది తొమ్మిది మంది ఉండారు క్షతగాత్రులు గాయం కలిగిన వారికి పెద్ద పెద్ద హాస్పిటల్లో చెప్పి పది లక్షల రూపాయలు ఇవ్వండి వాళ్ళకు ప్రజలే చెప్తున్నారు ఆ కరోనా వచ్చిన సందర్భంలో చంద్రబాబు నాయుడు ఉంటే ప్రచారానికి ప్రాధాన్యత ఇచ్చి ప్రజల ప్రాణాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ రాష్ట్రం తొంభై పిశాలు అవి చేసిండు ఏముండకపోయిండు పది పిశాలు ఉన్నిండు సంక్షేమ పథకాలు లేవు రైతులు సర్వనాశనం ఆరోగ్యశ్రీ పథకం బంద్ అయిపోయి నారు మనుషులు ఫీజు రీంబర్స్మెంట్ ఆగిపోయి పిల్లల చదువులకు గంటేస్తున్నారు ఎక్కడ చూసినా తిరుపతిలో వస్తారు పలాస ఇక్కడ పలాసలో చనిపోతారు కాశీబుగ్గలో అయ్యో సింహాచలంలో చనిపోతారు కోదండరస్వామి దేవలలో చనిపోతారు దేవలం కట్యాన్ని తీసిపోయి జైల్లో పెట్టినారు దేవలం తొంభై నాలుగు సంవత్సరాల పెద్ద మనిషి ఆయన ఎంతో పవిత్రమైనటువంటి హృదయంతో ఆయన సొంత ఆస్తిని త్యాగం చేసి పద్నాలుగు ఎకరాలలో వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మిస్తే ప్రజల సౌభాగ్యం కోసం ప్రజల క్షేమం కోసం తొంభై నాలుగు సంవత్సరాల వయసులో ఉండే పెద్ద మనిషిని తీసుకుపోయి దేవాలను నువ్వు గట్టినావు కావటం అని చెప్పి జైల్లో పెడతావా నరకం నడుస్తారు చూడే ఆ రోజు ఉంది వెంకటేశ్వర దేవాలయం మీకు నేను చెప్తాను చూడే తొంభై నాలుగు సంవత్సరాలు వ్యక్తిని తీసుకొని పెడతారా దేవులం కట్టే వ్యక్తిని ఆయన మీకు సమాచారం ఇచ్చినాడు పోలీస్ స్టేషన్కు ఆయన ఆస్తిని త్యాగం చేసి కడితే ప్రజల కోసం దేవుని మీద భక్తితో మీరు తప్పు చేసినది ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినది పోలీస్ శాఖ నిర్లక్ష్యం వహించినది హోమ్ మినిస్టర్ అనితమ రాజీనామా చేయాలా నిన్న జరిగిన తొమ్మిది మరణాలకు పశ్చాత్తాపంతో ఆమె రాజీనామా చేయాలా ఆ పోలీస్ శాఖ నిర్లక్ష్యం వలన మేము సమాచారం ఇచ్చినప్పటికీ పోలీసు వాళ్ళని పెట్టలేదు కాబట్టి మా వల్ల తొమ్మిది మంది మరణించినారు నేను పశ్చాత్తాపడతానా నా హృదయం బాధిస్తాంది ఈ పదవికి నేను అర్హురాలు కాదని చెప్పి ఆయన రాజీనామా చేయాలా ముఖ్యమంత్రి బాధ్యత వహించి క్షమాపణ చెప్పాలా మరణించిన కుటుంబాలకు అసలు మెడికల్ టీం కూడా మీరు ఆడ మీరు తప్పు చేసి ఆ తొంభై నాలుగేళ్ల వయసు కలిగిన త్యాగం చేసినటువంటి ఆ పెద్ద మనిషి మీద మీరు పోలీస్ స్టేషన్కి తీసుకుపోతారా మీరు నాకు ఇప్పుడు అనిపిస్తుంది నా చిరకాల వాంచే ఒకటి ఉన్నది ఎప్పుడైనా సరే నా జీవితం ముగిసే లోపల ఈ బ్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎక్కడో ఒక చోట టౌన్కు వెలపడ ఎక్కడో ఒక చోట సుదీర్ఘమైనటువంటి పెద్ద ప్రదేశంలో అద్భుతమైనటువంటి శివాలయాన్ని నిర్మించాలనే కోరిక నాకు చిరకాల వాంచన అది నా ప్రాణంబయ్య లోపల నిర్మించాలని ఈ ఊరి ప్రజల కోసం నా ఆత్మసంతృప్తి కోసం నా సొంత డబ్బులు పెట్టి ఇంకా కొంతమంది మా మిత్రుల యొక్క దాతల యొక్క సహాయాన్ని తీసుకొని చేయాలని అందులోకి కార్యరూపంలో కూడా మొదలు పైణ్యం ఇప్పుడు నాకు ఆ పెద్ద లోపల పెట్టినా అనిపిస్తుంది పొరపాటు మేము దేవలం కట్టినా దేవడానికి భక్తులు వచ్చి ఈ పోలీసులు నిర్లక్ష్యం చేసి ఒకడో రోజు చచ్చి నన్ను దగ్గపోయి లోపల పెడితే ఇంకా దేవరాలు కట్టకూడదు స్వామి ఎవడే కానీ రాష్ట్రంలో దేవలాలు కట్టడం చేయకూడదు ఆరాధనాభావం ఎవరికి ఉండకూడదు ఆధ్యాత్మిక ఆలోచన వైపు ప్రజలను ప్రయాణించే పరిస్థితి లేకుండా ఇష్టానుసారంగా యథేచ్ఛగా బంగా దాగుతా నకిలీ మద్యం దాగుతా ఇస్పటాగులు ఆడుకుంటా పాపరేవారాలు చేసుకుంటా యాసిడ్ జల్లుకుంటా పదేళ్ళ పదహారేళ్ళ ఫిలో రేపు చేసుకుంటా ఇది ఈ రాష్ట్రంలో చేయాల్సిన పని వీళ్ళు చెప్పేది మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్న ప్రజలకు ఎక్కడికైనా మీరు భగవంతుడు నుండే దేవాలయాలకు పోయేటప్పుడు మహిళలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ఎక్కడైనా సరే శ్రీశైల మల్లన్న కావచ్చు తిరుమల వెంకన్న కావచ్చు అప్పన్న స్వామి కావచ్చు దుర్గమ్మ తల్లి కావచ్చు పవిత్రమైనటువంటి మన దేవాలయాలకు మీరు పోయేటప్పుడు ఒక కొన్ని సందర్భాల్లో ఎక్కువ మంది జనం వచ్చే సందర్భంలో ఫ్రీ బస్ పెట్టినారు కదా అని చెప్పి ఆధార్ కార్డు తీసుకొని ఇట్లా పొయ్యి గుంపులు గుంపులు జాగ్రత్త లేక ఈ ప్రభుత్వం ఈ ప్రాణాలకు జాగ్రత్త వహించదు ఈ ప్రాణాల పట్ల వీళ్ళకు భయం లేదు వీళ్ళ నిర్లక్ష్య ధోరణి వల్ల మన ప్రాణాలు కోల్పోతే మీరు దూరమైతే మీ బిడ్డలకు కానీ మీ భర్తకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఎంత బాధ ఉంటుంది అమ్మలారా కొంచెం జాగ్రత్త వహించాలి మరణించిన కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు ఎక్స్క్రేసి ఈ ప్రభుత్వం ఇవ్వాలని చెబుతూ హోమ్ మినిస్టర్ గారు ఈ నిర్లక్ష్యానికి బాధ్యత వహిస్తూ పశ్చాత్తాపంతో రాజీనామా చేయాలి తన పదవికి ముఖ్యమంత్రి గారు మరణించిన కుటుంబాలకు ఈ సమాజానికి క్షమాపణ చెప్పాలి అబద్ధాలు చెప్పకుండా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది